Hi all, welcome back to my channel. ఈరోజు అయితే నేను మా హోటల్ స్టైల్లో చౌ చౌ బాత్ చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను బెన్సీ రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పక్కన పెట్టి అదే ప్యాన్లో ఆయిల్ అండ్ గీ రెండు వేసుకొని దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యాక క్యాష్యూస్, తర్వాత ఒక పెద్ద ఆనియన్, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇంకా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న beans, carrot, one cup of one bowl of rice రవ్వకి నేను వన్ బౌల్ ఆఫ్ బీన్స్ తీసుకున్నా, వన్ బౌల్ ఆఫ్ క్యారెట్ తీసుకున్నాను. ఈ రెండింటిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే అవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, బీన్స్ క్యారెట్ కూడా. ఇవి ఒక హాఫ్ ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో, పెద్దదైతే హాఫ్ వేసుకోండి, చిన్నదైతే ఒక టమాటో వేసుకొని అండ్ కొబ్బరి కొద్దిగా తురిమి పెట్టుకున్నాను. కర్ణాటకలో ఏ రెసిపీ చేసినా దాంట్లో కొబ్బరి అనేది మ్యాండేటరీ. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ కొబ్బరి వేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. పచ్చి కొబ్బరిని గ్రేట్ చేసి వేసుకోండి. ఇదన్నీ అయిపోయాక పసుపు అండ్ సాల్ట్ వేసుకున్నాను. వేసేసి ఇంకా నేను వన్ కప్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నా. ఎందుకంటే బీన్స్ క్యారెట్ మంచిగా ఉడకాలి కాబట్టి ఫైవ్ కప్స్ వేస్తున్నాను. ఫైవ్ కప్స్ వేసుకున్నారంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్స్ సరిపోతుందండి. వాటర్ వేసేటప్పుడే చూసుకోండి, ఈ టైంలో సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ కూడా వేసేసి ఇంకా మనం హై ఫ్లేమ్లో ఒక టూ టూ మినిట్స్ అలా పెట్టేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చామంటే ఇంకా మనకి యమ్మీ యమ్మీ వెజిటేబుల్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మన చోచో బాతలో ఇదొక పార్ట్, ఇంకొక పార్ట్ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మనం రవ్వ కేసరి చేసుకుంటాం, దాన్ని చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నా, దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకున్నాను. గీ అంతా కరిగాక దాంట్లోకి డ్రై నట్స్ వేసుకుంటున్నా, క్యాషు అండ్ ద్రాక్ష వేసేసుకొని పక్కన దీంట్లోకి వన్ కప్ ఆఫ్ రవ్వ వేసుకోండి. ఉప్మా చేస్తా, కేసరి చేస్తాం కదా, ఆ రవ్వ వేసుకొని మంచిగా రవ్వని ఫ్రై చేసుకోండి. రవ్వ మంచిగా ఫ్రై అయ్యాక ఆ ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే బౌల్తో షుగర్ తీసుకోండి. ఎక్కువ షుగర్ మనకు అవసరం లేదంటే త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకోండి. షుగర్ ఫుల్గా ఉండాలనుకుంటే వన్ కప్ ఆఫ్ షుగర్ తీసుకోండి. వేసేసి మంచిగా కలిపేసుకొని దీంట్లోకి కొద్దిగా ముందుగా నేను సాఫ్రాన్ని మిల్క్లో నానబెట్టి పెట్టాను, ఆ సాఫ్రాన్ వేస్తున్నా. అండ్ యాలకుల పొడి కొంచెం వేసుకోండి. ఇక్కడ వన్ బౌల్ ఆఫ్ రవాకి నేను టూ బౌల్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నా, సరిపోతుంది. ఎందుకంటే సాఫ్రాన్లో కొద్దిగా మిల్క్ ఉండింది కదా, అందుకని టూ బౌల్స్ ఆఫ్ వాటరే వేసాను. మీకు కావాలంటే ఇంకొద్ది water, two and half glass water వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే మంచిగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామంటే మనకు మంచిగా చూడండి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. అంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయినట్టు. ఫైనల్గా కొద్దిగా మళ్ళీ గీ తీసుకొని నేను వేస్తున్నా, అంతే మనకి అమ్మి అమ్మి రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. హోటల్స్లో దీన్నే మనకి చౌచౌబాత్ అని ఇస్తారు. కార ఉప్పిటితో పాటు రవ్వ కేసరి కలిపి రెండు ఇస్తారు. దీంతో పాటు మనకు కొద్దిగా చట్నీ కూడా సర్వ్ చేస్తారు. దీన్ని చౌచౌబాత్ అంటే అన్ని హోటల్స్లో కర్ణాటకలో ఫేమస్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. అండ్ నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and like, share and comment చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.